నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయాన్ని కేఆర్ఎంబి ప్రపంచ బ్యాంక్ సంబంధించిన నలుగురు బృంద సభ్యులు పరిశీలించారు. జలాశయం వద్ద పరిశీలనకు వచ్చిన సభ్యుల బృందానికి డ్యాం అధికారులు స్వాగతం పలికారు. శ్రీశైలం జలాశయం మరమ్మతులకు గతంలో కూడా ప్రపంచ బ్యాంక్ సభ్యుల బృందం పరిశీలన చేయగా నేడు రెండోసారి డ్యాం భద్రత, నీటి కాల్వలు, గ్యాలరీ గేట్ల రోప్స్ పనితీరు, అలానే జలాశయం ముందు భాగంలో ఏర్పడిన పెద్ద గొయ్యిని పరిశీలించారు. డ్యాం మరమ్మతులకు కల్పించిన బడ్జెట్ ని పూర్తిగా పరిశీలించి ప్రపంచ బ్యాంకుకు, కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు. నివేదిక అనంతరం జలాశయం ముందు భాగంలో ఏర్పడిన పెద్ద గొయ్యికు గతంలో చేసిన పరిశీలనకు జలాశయం వివరాలను డ్యాం అధికారులను అడిగి తెలుసుకున్నారు. పరిశీలన అనంతరం డ్యాం వ్యూ పాయింట్ వద్ద డ్యాం అధికారులతో డ్యాం నిర్వహణకు అవసరమయ్యే నిధుల ప్రణాళిక తదితర అంశాలపై సమావేశం నిర్వహించారు.
మీరు కొంచెం పేపర్లు.